హైదరాబాద్‌లో నెక్స్ట్ 3 ఇయర్స్‌లో కూడా ఒక లక్షలు సంపాదించే స్టార్టప్ ఐడియాస్ అయితే రాబోతున్నాయి. అంటే ఈ స్టార్టప్ కంపెనీసు ఎలాంటివంటే ఏదో పెద్ద పెద్ద ఏఐ మోడల్స్‌ని బిల్డ్ చేయడం గానీ, ఏఐ సాఫ్ట్‌వేర్‌ని డెవలప్ చేసే సాఫ్ట్‌వేర్స్ కానీ, ఇలాంటి ఐడియాస్ అయితే కాదు. సింపుల్‌గా ఏఐ టూల్స్‌ని ఉపయోగించి లక్షలు సంపాదించేటువంటి స్కోప్ ఉన్నటువంటి స్టార్టప్ ఐడియాస్ అనమాట. సో, మీరు గనక ఈ వీడియోని స్కిప్ చేస్తున్నట్లయితే మీ ఆపర్చునిటీని మీరే స్కిప్ చేసుకుంటున్నట్లు. ఎందుకంటే ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది కూడా ప్రతీది కూడా క్లియర్‌గా హైదరాబాద్ గ్రౌండ్ రియాలిటీకి మ్యాచ్ అయ్యే ఐడియాస్ అనమాట. Not only Hyderabad, మన లోకల్ సిటీస్‌లో గానీ, విలేజెస్‌లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు ఈ ఐడియాస్‌ని. సో, వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. సో, మన ఈ 2026లో గనక ఈ ఐడియాస్‌ని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మనకి సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువుంది. ఎందుకంటే మనకి బేసిక్‌గా నేను హైదరాబాద్ సెంట్రిక్‌గా చెప్తాను ప్రతి ఐడియాస్‌ని కూడా బిజినెస్ రిలేటెడ్‌గా కూడా. బట్ ఎందుకు హైదరాబాద్ తీసుకుంటానంటే మన 2 తెలుగు రాష్ట్రాల్లో one of the best city ఏదన్నా ఉందంటే హైదరాబాద్ అనమాట. రిమైనింగ్ సిటీస్ కూడా ఉన్నాయి. బట్ ప్రెజెంట్ రిమైనింగ్ కంట్రీలో పోటీ పడే నగరం ఏదన్నా ఉందంటే హైదరాబాద్. సో, వైజాగ్ కూడా డెవలప్ అవుతుంది ఆంధ్రాలో మనకి. దాంతో పాటు హైదరాబాద్ అనేది మన ప్రెజెంట్ ఇప్పుడున్న లీడింగ్‌లో ఉన్న మన 2 రాష్ట్రాలకి కూడా. సో, అందుకని హైదరాబాద్ సెంట్రిక్‌గా చెప్తాను. బట్ ఇదే ఐడియాస్‌ని మీరు ఎక్కడన్నా అప్లై చేసుకోవచ్చు. ఈ ఐడియాస్‌కి మీకు ఈ పెట్టుబడి అనేది చాలా తక్కువ ఉంటుంది. కొన్ని ఐడియాస్‌కి అయితే పెట్టుబడి అవసరం లేదు. ప్రెజెంట్ మీ దగ్గర ఉన్న టూల్స్‌ని ఉపయోగించొచ్చు. 2 మీకు ఎక్కువ కోడింగ్ అవసరం లేదు. ఎక్కువ టెక్నాలజికల్‌గా అంత నాలెడ్జ్ అవసరం లే. జస్ట్ బేసిక్ ఇంగ్లీషు, ఇంటర్నెట్ మీద బేసిక్ ఐడియా ఉంటే సరిపోతుందనమాట. అవేంటో చూద్దాం ఒకసారి. 4 ఐడియాస్ అయితే చెప్తాను బేసిక్‌గా ఈ వీడియోలో మీకు. ఈ 4 ఐడియాస్ గురించి చెప్పే ముందు కొన్ని పాయింట్స్ అయితే మీతో డిస్కస్ చేయాలి. ఈ కోడింగ్ గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. సాఫ్ట్‌వేర్ రిలేటెడ్ ఏఐ అనగానే కోడింగ్, కోడింగ్ అంటారనమాట. అసలు కోడింగ్ ఏం రాకపోయినా మీరు ఈ కంపెనీస్‌ని, ఈ స్టార్టప్ ఐడియాస్‌ని బిజినెస్‌గా అయితే మీరు స్టార్ట్ చేసుకోవచ్చనమాట. వాటిని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుంటే సరిపోతుంది. ఏ టూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కరెక్ట్‌గా యూజ్ చేసుకొని, వాటిని ఉపయోగించి ఒక ప్రాబ్లమ్‌ని ఎలా సాల్వ్ చేయాలి అనే దాని మీద మీరు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు ఒక బిజినెస్ ఆపర్చునిటీ అయితే ఉంటుంది. ఎందుకు నేను హైదరాబాద్ గురించి చెప్తానంటే బేసిక్‌గా ఇలాంటి ఐడియాస్ అన్నిటి గురించి కూడా మనకి హైదరాబాద్ అనేది one of the biggest city. IT crowd కూడా ఎక్కువ ఉంటారు మనకి హైదరాబాద్‌లో. సో, ఎప్పుడైతే ఈ IT crowd ఉంటారో ఇలాంటి టెక్నాలాజికల్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చినప్పుడు మనకి ఈజీగా కొంచెం ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది ఫాస్ట్‌గా అవుతదనమాట. అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ గానీ మనం రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళడానికి బావుంటది. సో, ఇక్కడ చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులున్నారు. ఇక్కడ మనకి 2026లో ఏఐ యూజ్ చేసే యూజర్స్ పెరిగారు గానీ, ఏఐని యూజ్ చేసి బిజినెస్ చేసేవాళ్ళనేది చాలా తక్కువున్నారు ఇంకా. ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో. సో, ఆ ఏఐని ఉపయోగించి మనం బిజినెస్ ఎలా చేయాలి అనే దానికి ఒక బిగ్ ఆపర్చునిటీ అనమాట ఇది. ఇదే మనం ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకోవాలి. లేదు అంటే మనకి త్వరలో కాంపిటీషన్ కూడా పెరగబోతుందనమాట.
ఇక్కడ మనకి ఒక లాంగ్వేజ్ బ్యారియర్ కూడా ఉంటుంది మనకి తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the tools అన్నీ కూడా ఇంగ్లీష్‌ని బేస్ చేసుకొని డెవలప్ చేసి ఉన్నాయి. సో, ఈ చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో స్మాల్ బిజినెస్ ఓనర్స్ వాళ్ళకి ఇంగ్లీష్ మీద అంత పట్టు ఉండదనమాట. వాళ్ళకి వ్యాపారం తెలుసు, ఇంగ్లీష్ మీద అంత పట్టు ఉండదు. వాళ్ళకి మీ ఏఐ సొల్యూషన్స్ తోడైనయి అంటే వాళ్ళ బిజినెస్ ప్రాఫిట్స్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో, ఇదే మన మెయిన్ ఒక ఎజెండా ఏదైతే ఉందో ఇదే. ఈ కోర్ ఐడియాని బేస్ చేసుకొని 4 బిజినెస్ ఐడియాస్ అయితే ఉన్నాయి. అందులో మనకి ప్రతీది కూడా పెట్టుబడి అవసరం లేదు. కొన్నాటికి అవసరం ఉంటాయి. కొన్నాటికి అవసరం లేకుండా మీరు సున్నా పెట్టుబడితోనే సంపాదించొచ్చనమాట. ఒక సర్వీస్‌ని మీరు సెల్ చేస్తారు. ఒక ప్రొడక్ట్‌ని అయితే కాదు. బేసిక్‌గా అది గుర్తుపెట్టుకోండి. మీకు కావాల్సింది జస్ట్ ఒక ల్యాప్‌టాప్, మీరు నేర్చుకోవాలన్న ఒక ఇంట్రెస్ట్ ఉండాలి మీకు. ప్రతి టూల్స్‌ని కూడా యూజ్ చేసి ఇతరులకు హెల్ప్ అయ్యేటట్టయితే మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఐడియా వచ్చేసి మనకి ఆటోమేషన్ అనమాట. ఏఐ ఆటోమేషన్ చాట్ బాట్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ప్రాబ్లమ్ ఏముందంటే ప్రెజెంట్ షాప్స్ కానీ, క్లినిక్స్ కానీ వాళ్ళకి వాట్సాప్‌లో ఎంక్వైరీస్ గానీ, ఆర్డర్ రిలేటెడ్ క్వెషన్స్ కానీ వస్తూ ఉంటాయి. వీళ్ళ వీళ్ళ సర్వీస్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. వచ్చే కస్టమర్ ఎంక్వైరీస్ కానీ రిప్లైస్ ఇవ్వలేరనమాట అందరికి. అందరికీ స్టాఫ్ ఉండరు. కొంతమంది స్మాల్ బిజినెస్ ఓనర్స్ ఉంటారు. వాళ్ళకొక ఎంప్లాయీస్‌ని పెట్టుకోవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి వాళ్ళకి మీరు ఏఐ చాట్‌బాట్ ఆటోమేషన్ చేశారనుకోండి, ఆ సెలూన్స్‌కి గానీ, లేదంటే హాస్పిటల్ క్లినిక్స్ గానీ, బ్యూటీ పార్లర్స్ గానీ, బొటిక్స్ గానీ, వీళ్ళకి ఈ సొల్యూషన్ మీరు సెల్ చేసినట్టయితే ఒక్కొక్క క్లయింట్ నుంచి 5,000 నుంచి 15,000 అయితే ఎర్న్ చేయొచ్చు. అంటే స్టార్టింగ్‌లో ఇంకా తక్కువ చార్జ్ చేయండి. మీరు కొంచెం మీకంటూ ఒక స్టాండర్డ్ వచ్చిన తర్వాత ఈ స్టాండర్డ్‌లో ప్రైజింగ్ అనేది మోడల్ ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఏ చాట్‌బాట్ బిజినెస్‌ని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. బట్ మీరు కూడా ప్లాన్ చేసుకోండి. సెకండ్ ఐడియా అనమాట ఇది. తెలుగు AI content agency. దీనికి ఏంటంటే మనకి తెలుగులో చాలా స్మాల్ బిజినెసెస్ అయితే ఉన్నాయి. అందరూ కంటెంట్ చేయలేరు. ఈ రోజుల్లో ఏ బిజినెస్ అన్నా కంటెంట్ లేకుండా సర్వే అవ్వడం చాలా కష్టం. కొన్ని ఉంటాయి. వాళ్ళు బాగా లోకల్‌లో అయితే మంచి పేరు తెచ్చుకొని ఉంటాయి. కొంచెం బ్రాండెడ్ నేమ్స్ అవైతే ఉంటాయో వాళ్ళకుంటది. బట్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు గానీ, మీడియం రేంజ్ బిజినెసెస్ గానీ, వాళ్ళకి కంటెంట్ లేకుండా అయితే మీరు సర్వే అవ్వడం కష్టం ఈ జమానాలో. సో, మీరు కూడా కంటెంట్ క్రియేట్ చేయాలి. బట్ అందరికీ కంటెంట్ క్రియేట్ చేయడం అనేది కుదరదు. సో, అందుకనే మనకి తెలుగు ఏఐ కంటెంట్ ఏజెన్సీస్‌కి వచ్చే ఆపర్చునిటీ ఏదైతే ఉందో అదొక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అని చెప్తాను. మనకి లోకల్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వీటికి తెలుగులో కంటెంట్ అనేది అవసరం. ఇన్‌స్టాగ్రామ్ గానీ, యూట్యూబ్ గానీ, వాట్సాప్ గానీ వీళ్ళకి ఈ ఫార్మాట్‌లో కంటెంట్ అయితే క్రియేట్ చేసి మీరు సెల్ చేస్తూ ఉండాలి. ప్రెజెంట్ అయితే తక్కువ కాంపిటీషన్ ఉంది. బట్ డిమాండ్ అయితే ఎక్కువుంది. మీరు ఫోకస్ చేస్తే మీకు one of the best opportunity అని చెప్తాను నేను ఈ కంటెంట్ ఏజెన్సీ అనేది. థర్డ్ వచ్చేసి మనకి ఈ క్లినిక్స్ అయితే ఉంటాయి కదా! చెప్పాను కదా!
డాక్టర్స్ అయితే వాళ్ళ సర్వీస్‌లో బిజీగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఈ టెక్నాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేయలేరు. వాళ్ళకున్న ఎప్పటికి అప్‌డేట్‌లో ఉండాలి వాళ్ళు కూడా. మనకి టెక్ ఇండస్ట్రీలో ఎలా అప్‌డేట్ అయితూ ఉండాలో వాళ్ళు కూడా వచ్చే కొత్త డిసీజెస్ గురించి గానీ, మెడిసిన్స్ గురించి గానీ వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తూ ఉండాలి. సో, ఆ టైంలో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళకి పేషెంట్స్ నుంచి క్వెషన్స్ ఎక్కువ వస్తుంటాయి. హాస్పిటల్ ఎంక్వైరీస్, టైమింగ్స్ కానీ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో, డాక్టర్ అపాయింట్‌మెంట్ కోసం ఇలాంటివన్నీ కూడా మనం ఆటోమేట్ చేయగలిగితే క్లినిక్ అసిస్టెంట్ లాంటిది. రెగ్యులర్‌గా పేషెంట్స్ అడిగే క్వెషన్స్ అన్నిటికి ఏఐ ద్వారాగా ఆన్సర్స్ ఇచ్చేటట్టు మనం ఒక సిస్టమ్ రెడీ చేయగలిగితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. వాళ్ళ టైమ్ సేవ్ అవుతుంది. అడిగే పేషెంట్స్‌కి కూడా ఎక్కువ టైం వెయిట్ చేయకుండా వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ కూడా వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా వచ్చేస్తుందక్కడ. ఇక్కడేంటంటే మ్యూచువల్ బెనిఫిట్‌తో ఒక స్ట్రాంగ్ బిజినెస్ ఆపర్చునిటీ అయితే ఏర్పడుతుంది. మీరు దీని మీద కూడా కాన్సంట్రేట్ చేయండి. ఫోర్త్ ఐడియా వచ్చేసి మనకి రియల్ ఎస్టేట్ కోసం అన్నమాట. హైదరాబాద్ అనగానే రియల్ ఎస్టేట్, IT ఒక పక్కన ఉంటుంది. ఫార్మా ఒక పక్కన ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఒక పక్కన ఉంటుంది. సో, ఈ రియల్ ఎస్టేట్ కోసం మనం ఒక ఏఐ సిస్టమ్ అయితే రెడీ చేయాలి. ఎందుకంటే యాక్చువల్‌గా రియల్ ఎస్టేట్ వాళ్ళు యాడ్ క్యాంపెయిన్స్ చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు వాళ్ళకి చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. ఆ కాల్స్ వచ్చినప్పుడు చాలా ఎంక్వైరీస్ వేస్ట్‌గానే ఉంటాయి. టైం వేస్ట్ అవుతుంది వాళ్ళకి సమాధానం చెప్పలేక. సమాధానం చెప్పకపోతే ఎక్కడ నిజమైన లీడ్ మిస్ అవుతామో అన్న భయం ఉంటది వాళ్ళకి. సో, ఇలాగా వందలాది ఎంక్వైరీస్ వస్తూ ఉంటే వాళ్ళని నిజమైన జెన్యూన్ బయ్యర్ ఎవరో ఫిల్టర్ చేయడం కష్టంగా ఉంటది వాళ్ళకి. సో, దీనికి ఏఐని యాడ్ చేసి ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ టైమ్ గాని, ఏజెన్సీస్ టైమ్ గాని సేవ్ చేయాలంటే మనం ఏఐతో ఫిల్టర్‌లు యాడ్ చేసి ఎవరు నిజంగా బై చేయాలనుకుంటున్నారు, అలా కొన్ని ఫిల్టర్స్, క్వెషన్స్ యాడ్ చేసి అలాంటి డీల్స్‌ని మనం క్లోజ్ చేసేటట్టు ఒక సిస్టమ్‌ని డెవలప్ చేయగలిగితే ఏఐ హెల్ప్ తీసుకొని డెఫినిట్‌గా సక్సెస్ అవుతాం. ఇది చాలా బిజినెస్ ఓనర్స్ అయితే తీసుకుంటారు. Not only real estate, remaining business కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ రియల్ ఎస్టేట్‌లో ఎక్కువ అయితే యూజ్ అవుతుంది. సో, ఈ బిజినెస్‌లు చేసేటప్పుడు చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్స్ ఏంటంటే కేవలం ఆ టూల్స్ ఏంటనేది వాటి మీద రీసెర్చ్ చేస్తూ ఉంటారు. ఆ ఒక్క టూల్స్ మీద ఫోకస్ చేయకండి. ఆ టూల్స్ యూజ్ చేసి బిజినెస్‌ని ఎలా చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టండి. మనం మన సర్వీస్‌ని సెల్ చేయాలి. అది ఇంపార్టెంట్. మనకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. ఏ ప్లాను లేకుండా మనం జస్ట్ ఏదో లెర్నింగ్ చేస్తే యూజ్ ఉండదు మనకి. మీరు ఈ బిజినెస్ చేయాలంటే ఒక 30 డేస్ ప్లాన్ అయితే ఏసుకోండి బ్లూ ప్రింట్ లాగా. ఫస్ట్ వీక్‌లో ఏ టూల్స్‌నైతే బాగా నేర్చుకోండి. సెకండ్ వీక్‌లో అయితే ఒక చిన్న డెమో ప్రాజెక్ట్ లాగైతే చేసుకోండి. థర్డ్ అండ్ ఫోర్త్ వీక్‌లో మీకు తెలిసిన బిజినెసెస్‌కి డెమోస్ చూపించి మీ క్లయింట్‌ని ఫస్ట్ క్లయింట్‌ని పొందాలి. అది మీ టార్గెట్. ఇలా ఒక 30 డేస్ ప్లాన్ అయితే యేసుకొని మీ బిజినెస్‌ని అయితే స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఈ 2026 ఈ యొక్క జనరేషన్‌లో మనకి నిజమైన విన్నర్స్ ఎవరు అంటే ఏఐని తయారు చేసే కోడర్స్ కాదు. ఆ ఏఐ టూల్స్‌ని ఉపయోగించి ఎవరైతే ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసి బిజినెస్‌గా మార్చుకుంటారో, లోకల్ మార్కెట్ పైన ఫోకస్ చేస్తారో వాళ్ళు నిజమైన విన్నర్స్ అనమాట నా దృష్టిలో అయితే. సో, మీరు ఈరోజే స్టార్ట్ చేయండి. రిస్క్ అయితే తక్కువుంది. ఆపర్చునిటీస్ ఎక్కువున్నాయి. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్‌లో చెప్పండి. మీరు ఎలాంటి బిజినెస్‌ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, అసలు మీ ఆలోచన ఏంటనేది కామెంట్‌లో చెప్పండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్లయితే మన ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. And me friends and family members అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching this video. జై హింద్.